రెండు అంశాల గురించి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భముగా ఆయనకు శుభాకాంక్షలు తెలపాలి ప్రతి డివిజన్లో. అలాగే ఒక రచ్చబండ కార్యక్రమం జరిపి ఇక్కడ ఉండేటటువంటి సమస్యలన్నిటిని కూడా తెలుసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం టౌన్ అంతా కూడా నడుస్తున్నది. మరి ముఖ్యంగా ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసినటువంటి పాకా సురేష్ నిజంగా అభినందిస్తున్నాం. ఆయన మేయర్ కావడం అంటే అందరూ కూడా నాయకులు అందరూ కూడా ఏకగ్రీవంగా, అలాగే కార్పొరేటర్లంతా కూడా ఏకగ్రీవంగా, యువకుడు, ఉత్సాహవంతుడు, తెలిసినటువంటి వ్యక్తి, పనితనం ఉన్నటువంటి వ్యక్తి, ఎక్కడికైనా దూసుకుపోగలడు అనేటటువంటి నమ్మకంతో మూడు నెలల కాలంలో అయినా కొంత డెవలప్ చేస్తాడు ఏరియానని ఈ పాకా సురేష్ ను అందరూ కూడా మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మొదటి రోజు నుంచి కూడా పని ప్రారంభించాడు. మంచిగా జరగాలని మన ప్రీతమ నేత ఇంతకుముందు ఉన్నటువంటి మాజీ మేయర్ సురేష్ బాబు చేసినటువంటి ఏమైనా కొదవ పనులు ఉంటే అవన్నీ పూర్తి చేయాలని పాకా సురేష్ గారిని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ నలభై ఏడవ డివిజన్ అభివృద్ధి చెందింది, చాలా సంతోషం. అలాగే మిగతా డివిజన్లో ఎక్కడైనా చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని నగరాభివృద్ధికి ఎవరు చేశారు అంటే మన ప్రీతమ నేత వైఎస్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, దాని తర్వాత అంజ ఆయన సహకారంతో అంజద్ బాషా గారు, తర్వాత మాజీ మేయర్ సురేష్ బాబు గారు. మీకు అందరికీ తెలుసు కడప నగరం ఎంత బాగా అభివృద్ధి చెందింది, ఎన్ని రోడ్లు విస్తీర్ణమైనాయి, ఎప్పుడూ రోడ్లు విస్తీర్ణం కానటువంటి రోడ్లన్నీ కూడా ఈరోజు బాంబే లాడ్జి కాడ రోడ్డు అయితేనేమి, గోకుల్ సర్కిల్ అయితేనేమి, మహావీర్ సర్కిల్ అయితేనేమి ఎంత సుందరంగా ఉన్నాయి. ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ రోడ్డు అయితేనేమి, ఇన్ని రోడ్లు మనం డెవలప్ చేసినా కూడా ఈవీఎంలు మనల్ని మోసం చేశాయి కాబట్టి మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి ఈ రోజు దాపురించింది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో మంచి రోజులు ఉంటాయి మనకు. డెఫినెట్ గా ముఖ్యమంత్రిగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థానంలో కూర్చుంటారు, మళ్ళా అంజద్ బాషా గారు మళ్ళా తప్పనిసరిగా మంత్రి పదవి అతని అతన్ని వరిస్తుంది. మన కడప నగరాన్ని అభివృద్ధి చేసుకునే దానికి మనం అంతా ముందుకు పోతామని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.